మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా కూలీలు చేసిన పనికి వేతనాలు చెల్లింపులను ఆధార్ అనుసంధానం చేయటం సరికాదని వ్యవసాయ కార్మిక సంఘం తెలిపింది. ఈ మేరకు ఆ సంఘం ఆధ్వర్యంలో తాళ్లరేవు ఏపీఓ అన్నపూర్ణకు వినతిపత్రం అందజేశారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా కూలీలు చేసిన పనికి వేతనాలు చెల్లింపులను ఆధార్ అనుసంధానం చేయటం సరికాదని వ్యవసాయ కార్మిక సంఘం తెలిపింది. ఈ మేరకు ఆ సంఘం ఆధ్వర్యంలో తాళ్లరేవు ఏపీఓ అన్నపూర్ణకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు కామెడి శ్రీనివాస్, మండల కన్వీనర్ టేకుముడి ఈశ్వరరావులు హాజరై అధికారులకు సమస్యను వివరించారు.
సెలవు పెట్టారా? అవును సార్.
వ్యవసాయ కార్మిక సంఘం వ్యతిరేకిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం గత రెండు సంవత్సరాల క్రితం ఆన్లైన్ మాస్టర్ టూ రెండు పూటల పని ఇవన్నీ పెట్టింది. బడ్జెట్లో నిధులు తగ్గించేసింది. అలా మీరు కూడా దీన్ని తగ్గించుకుంటూ పోతుంది, కూలీలను దూరం చేస్తుంది. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దీన్ని పటిష్టం చేయాలి, బడ్జెట్లో నిధులు పెంచాలి, రెండు వందల రోజులు పనులు కల్పించాలి, రెండు పూటలు రద్దు చేయాలి, ఈ ఆధార్ అనుసంధానాన్ని తగ్గించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మెమోరాండం ఇస్తున్నామండి. అందులో భాగంగా మీకు పైకి పంపించండి.